శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని అరవై ఐదవ శ్లోకం. వివేకాంభస్రోతః స్నపన పరిపాటీ శశిరితే సమీభూతే శాస్త్ర స్మరణ హల సంకర్షణవశాత్ సతాం చేతః క్షేత్రే వపతి తవ కామాక్షి చరణో మహాసంవిత్సస్య ప్రకరవరిబీజం గిరిసుతే. ఈ శ్లోకమందు కామాక్షమ్మ చరణములు జ్ఞాన పద్మములని కవి వర్ణిస్తున్నారు. ఓ గిరిరాజపుత్రి కామాక్షి, వివేకవంతమైన నీ పాద జ్ఞాన జల ప్రవాహంలో సజ్జనుల మనస్సును శుద్ధి చేసి నీ నామస్మరణ అనే హలముతో వారి మనస్సును ఛేదించి జ్ఞానమనే నీ చరణ కమలముల విత్తనములు నాటి జ్ఞానమనే ఫలములు పండించి ఆ జ్ఞాన విత్తనములను పలు దిక్కులకు వెదజల్లుతున్నావు కదా తల్లి.